నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji ptanayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ సోమవారం ఆ సంకష్టహర Chaturthi వస్తోంది.
<clears throat>
పుష్యమాసంలో బహుళపక్షం చవితి సంకష్టహర చతుర్థిని జరుపుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
లంబోదర సంకష్టహరిగా జరుపుకునేటటువంటి చవితి ఇది. సో చెప్పండి సార్, ఎలాంటి విశేషాలతో రాబోతోంది ఈ రోజున? అలాగే ఈ సంకష్టహర చతుర్థి చేసుకోవటం అసలు ఎంత పవర్ఫుల్ అంటే మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి సార్.
హ్మ్. అవునండి. అవును.
అసలు నమ్మి చేసుకుంటే కష్టం అనేది సినిమా డైలాగ్ అయినప్పటికీ కష్టం కాంపౌండ్ వాళ్ళు దాటదు,
<clears throat> <laughs> ఆ!
ఖచ్చితంగా చెప్పచ్చు.
హ్మ్.
వినాయకుడు వినాయకుడే సార్.
నిజమే. నిజమే. నిజమే.
చెప్పండి.
అంటే మనకు రకరకాల గణపతి రూపాల్లో లంబోదర గణపతికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే దుఃఖాన్ని పోగొడుతుంది.
ఆహా,
అంటే మనకి చూడండి, మనసులో ఏదో దుఃఖం ఉందండి, ఈ మధ్య అంతా చాలా ఎక్కువైపోయింది అది. ఏదో భారంగా ఉంటారు, అన్ని ఉన్నా కూడా భారంగా. నేను చాలా మందిని చూసా, బోల్డ్ అని కార్లు, బోల్డ్ అని బిల్డింగ్లు, వాళ్ళకి అప్పులు ఏమీ లేకపోయినా సరే భారంగా ఉందండి అంటే ఏమిటంటే నాకేదో గుర్తింపు లేదు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అండి. నేను చూస్తుంటాను కదా, చాలా మందితో మాట్లాడుతుంటాను కదా. ధనం ఉంది, బంగారం ఉంది, కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అప్పులు లేవు, ఏమీ లేవు. కానీ వాళ్ళకున్నది ఏంటంటే నన్ను గుర్తించట్లేదు అంటారు కొంతమంది సీరియస్గా. ఇంట్లో నా కూతురు నన్ను గుర్తించట్లేదు, లేకపోతే నా కొడుకు నన్ను గుర్తించట్లేదు, నా భర్త నన్ను గుర్తించట్లేదు, లేకపోతే ఒక పురుషుడైతే నా భార్య పిల్లలు నన్ను గుర్తించట్లేదు, అంటే పట్టించుకోవట్లేదు.
అరే
యాక్చువల్గా వాళ్ళు నిజంగా చేస్తున్నారో చేయరో పక్కకు పెడితే వీళ్ళ ఫీల్ కూడా కొంతవరకు అట్లా ఉంటుంటుంది. ఈ ఈ లంబోదర గణపతికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, లంబోదర గణపతి అష్టకం సపరేట్గా ఉంటుంది. ఏమిటి అంటే మీకు ఆ లంబోదర గణపతి దేవి అయి నమః, ఓం లంబోదర గణ గణాధిపతయే నమః అని అనుకున్నా చాలు, మీకు తెలియకుండా ఆనందం వస్తుంది.
ఓ ఆనందం. ఓ బ్యూటిఫుల్.
అంటే భారము మీ మైండ్లో కావచ్చు, మీ మనసులో కావచ్చు ఉన్న భారం తీసేస్తుంది. ఎందుకు ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ దాంట్లో లంబోదర గణపతి ఎందుకు చేస్తారు అంటే, ఈసారి వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజు రవి మకరంలో ఉంటే, అంటే కర్మస్థానంలో ఉంటే, చంద్రుడు సింహరాశిలో ఉంటాడు.
ఆపోజిట్, ఇంచుమించు.
సింహరాశి అనేటువంటిది ఏమిటంటే ఫిఫ్త్ హౌస్. ఫిఫ్త్ హౌస్ దేనికి సంకేతము ఆస్ట్రలాజికల్గా తీసుకుంటే క్రియేటివిటీ, ఆనందము, అంటే రుణరోగ శత్రువులు తగ్గించడం పంచమ స్థానం అంటే. అందుకే సూర్య నమస్కారాలు చేసుకోవాలి అంటూ ఉంటారు ఎక్కువగా. ఎందుకు సూర్య నమస్కారం మీరు ఎంత చేస్తుంటే మీకు అంత ఆనందం వస్తూ ఉంటుంది. ఆనందానికి కారకుడు రవి. ఎందుకు మనకు రోగం పోయింది ఆనందం, రుణం పోయింది ఆనందం, శత్రుత్వం పోయింది ఆనందం కదా.
అంతే కదా, అబ్బో ఇంకా ఆనందం. ఆహా, అసలు సిసలు ఆనందాలు ఇవే.
<laughs> ఇప్పుడు మన అగస్త్య మహర్షి శ్రీరామచంద్రమూర్తికి ఏంటి ఎన్నిసార్లు ఎంత కొడుతున్నా మళ్ళీ తలకాయలు అతుక్కుంటున్నాయి ఏంటని ఆయన ఎంతని ఫైట్ చేయాలి?
నిరుత్సాహపడిపోయాడు రాముడే.
ఎందుకంటే రామచంద్రమూర్తి బాణాల పరంపరకి అసలు ఒక గంటలో డెబ్బై వేల మందిని టక్క టక్క చంపేసిన, ఏమిటి రా నాయన ఇది ఏమిటని ఇంతసేపు ఇన్ని ఇన్ని రోజులు చేయాల్సి వస్తుంది, ఇంతసేపు చేయాల్సి వస్తుంది అనుకునే వ్యక్తికి కూడా ఒక క్షణం అరే ఏమిటిది అన్నప్పుడు అగస్త్య మహర్షి వస్తాడు.
చంపేసిన వైనం. అవును,
ఆ శత్రుశేషం అంటే శత్రుత్వం పోవాలి, అక్కడ ఇంకా శత్రువు హతమార్చాలంటే నువ్వు ఇది చేసుకో. అలా ఎప్పుడైనా కానీ మనకి చంద్రుడు గనక ఆ రోజు అది పుబ్బా నక్షత్రం కావచ్చు, మకా నక్షత్రం కావచ్చు, ఉత్తరా నక్షత్రంలో అయినా కానీ చంద్రుడు సింహరాశిలో ఉండగా గనక సంకష్టహర చతుర్థి వచ్చింది అంటే ఆ రోజు మీరు చేసేటువంటి ఫలితం ఏమిటంటే రుణ రోగ శత్రు విముక్తి.
ఈ సమస్యలతోనే చాలా మంది బాధపడుతున్నారు సార్.
చాలా మంది బాధపడుతూ ఉంటారు రుణరోగ శత్రు విముక్తి.
బ్యూటిఫుల్.
అయితే ఇందులో మీరు ఎట్లా చేయాలంటే సింహరాశిలో చంద్రుడు ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి సూర్య భగవానుని చూస్తూ గణపతి స్తోత్రాలు చదవాలి.
అంటే అది పొద్దున్న, ఇది యాక్చువల్ గా ఈవినింగ్ చేసుకుంటాం కదా సార్ చవితి అనేది.
మనకి ఉదయం ఈవినింగ్ చేసుకుంటాం, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ కూడా ఒకసారి సూర్యుడిని మనసులో తలుచుకొని, ఇంకా ఇంకో పద్ధతి ఉంది. ఎలా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని పూజలు సూర్యుడితో లింకప్ అయి చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు దీపాన్ని వెలిగించి దీపమే సూర్యుడు అనుకొని గణపతి స్తోత్రం చేసుకోవాలి.
సూర్యుడు.
చేస్తూ ఎట్ the same time కొంచెం ఆదిత్య హృదయ పఠనం కూడా చేసుకున్నట్లయితే మీకు ఆనందం అనేటువంటిది వస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆనందం రావడము.
బ్యూటిఫుల్
ఇప్పుడు కొంతమందికి రాజకీయంగా కానీ లేకపోతే మనకి చూడండి ఉద్యోగ సంబంధంగా ఒక ఎదుగుదల ఉండదు చూసారు, ఎదుగుదల ఇస్తుంది. ఎందుకంటే సూర్యుడు నేమ్ అండ్ ఫేమ్కి ఎదుగుదలకు కారకుడు అవుతాడు. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఆనందమేనండి, అల్టిమేట్ ఆనందం ఇంకా ఈ సంగ చేసుకుంటే.
బ్యూటిఫుల్.
అయితే దీనికి ఏం చెప్తారంటే తీపి పదార్థం, అందులో ముఖ్యంగా మనం గణపతికి కుడుములు ఉండ్రాలు ప్రత్యేకంగా చేస్తాం చూసారా. ఈ ఉండ్రాలు ఏదో మనంతట మనం కొన్ని చేసుకుని తినడం కాకుండా ఎక్కువ చేయాలని చెప్తారు లంబోదర గణపతికి ముఖ్యంగా.
అందరికీ పంచి పెట్టచ్చా?
ఎక్కువ చేసి ఎక్కువ పంచాలి, పంచితే ఆనందం వస్తుంది. ఎప్పుడైనా మీరు చూడండి, మనం ఒక పది కిలోల స్వీట్ ఇంట్లో పెట్టుకుని దాచిపెట్టుకుని తినేదే కంటే కూడా ఓ తొమ్మిది కిలోలు దా దానం చేసేస్తే ఆనందం వేరే ఉంటుంది. అందరికి పంచేసామనుకోండి గొప్ప ఆనందం వేస్తుంది. మీరు గమనించండి, మీకు ఆల్రెడీ చాలా పంచుతుంటారు, మీకు తెలిసే ఉంటుంది ఆ హ్యాపీనెస్ అనేటువంటి స్వీట్నెస్ అనేటువంటిది.
<laughs> స్వీట్నెస్. <laughs> పంచడంలో, అవును సార్, ఇవ్వడంలో ఉండే ఆనందం నిజంగా అది ఎగ్జాక్ట్లీ.
ఆ పంచడంలో ఉన్న ఆనందం వేరే ఉంటుంది, దాచిపెట్టుకోవడంలో ఉండదు.
అయితే ఇవ్వడం అనేది రావాలి ఫస్ట్ కదా, అలవర్చుకోవాలి దాన్ని.
రావాలి రావాలి ఫస్ట్ అలవర్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ కలియుగంలో దానం చాలా గొప్పదని చెప్తూ ఉంటారు. సో అలా మీరు ఎప్పుడైతే ఈ ఈ ఇస్తారో ఆలయానికి తీసుకెళ్ళి ఆలయంలో వచ్చే భక్తులకు కావచ్చు, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తారో తెలియకుండా ఆనందం పెరుగుతుంది. అది అంటే ఏమవుతుందంటేనండి సింపుల్, ఇప్పుడు మనకి అవతల వాళ్ళు అలా చూసినా చూడకపోయినా మన దృష్టి అలా అనిపిస్తుంది, వీళ్ళని ఇలా చూస్తున్నారు ఏమనుకుంటున్నారో మనసులో.
బ్యూటిఫుల్ సార్, beautiful.
ఇప్పుడు మనం ఒక ఫ్రెండ్ అయ్యారనుకో, మన పక్కింటి వాళ్ళు చూస్తున్నా మనకు ఆ థాట్ రాదు.
రాదు. అవును,
మనం ఫ్రెండ్లీగా ఉంటున్నాం కదా, అలాంటి కోణంతో మనం మనల్ని ఏం చూడర్లే
అవును, అవును. అసలు మాట్లాడకుండా ఎనిమిది పెంచుకుంటే వాళ్ళు మాట్లాడకపోయినా మనకి అలానే అనిపిస్తుంది. Correct sir, correct, right sir.
అలాగే అనిపిస్తూ ఉంటుంది, అలాగే అనిపిస్తూ ఉంటుంది. అది
వినాయకుడికి సంబంధించి స్తోత్రాలు చదువుకోమన్నారు, ఏ స్తోత్రమైనా చేసుకోవచ్చా సార్?
ఏ స్తోత్రమైనా చేసుకోవచ్చు అండి, సంకటనాశన స్తోత్రం చేసుకోవచ్చు, యా చేసుకోవచ్చు.
ఇప్పుడు సంకటనాశన స్తోత్రం చాలా అందరికీ వచ్చి ఉండుంటుంది.
అయితే ఇక్కడ ఏంటంటే వినాయకుడి పూజల్లో ముఖ్యంగా మధ్యాహ్నం పూట చేయాలి, సాయంత్రం పూట చేయాలని చెప్తూ ఉంటారు. మధ్యాహ్నం ప్రధానం, ఈ సంకటహర చతుర్థిని మాత్రం సాయంత్రం పూట చేస్తూ ఉంటారు, చంద్రుడిని దర్శనం చేసుకొని చేస్తూ ఉంటారు.
చంద్రుడిని దర్శనం చేసుకుని.
అయితే ముఖ్యంగా గరిక ప్రధానము, ఇది అందరికీ తెలిసిన విషయం అయినా సరే మరోసారి గుర్తు చేస్తున్నాను. ఎర్రటి వస్త్రం కట్టుకొని చేయడం మరింత అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది ఎప్పుడైనా సరే గణపతి, ఎందుకంటే ప్రేమ స్వరూపుడు గణపతి. అండ్ అదేవిధంగా చంద్రుణ్ణి చూస్తూ మీరు చెప్పినట్టుగా చంద్రుణ్ణి చూస్తూ చేయడం ఒకటి చాలా ప్రధానం. ఈ మూడు కూడా
రైట్. ఉపవాసం ఉండాలా సార్ ఈ పూజ చేసుకునేటప్పుడు?
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉపవాసము ఉంటే మంచి ఫలితం వస్తుంది.
మంచి
ఉండలేను స్వామి, నేను ఉండలేను, నా శరీరం సహకరించదు, దండం పెట్టుకుని ఏదైనా తీసుకోవచ్చు, తప్పేం కాదు,
లఘువుగా తిని కూడా మనం చేసుకోవచ్చు కదా.
చేయొచ్చు చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఎందుకు తినొద్దంటారు అంటే మనం కాన్సన్ట్రేషన్ చేయలేము.
చేయలేం
మీకు ఎందుకు శుభ్రంగా ఫుల్గా తినండి, పుస్తకం పట్టుకోండి నిద్ర వస్తుంది, కూర్చుంటే నిద్ర వస్తూ ఉంటుంది.
సార్, తినకపోయినా నిద్ర వస్తుంది సార్ నాకైతే.
మరి <laughs> నిద్ర వస్తుంది అంటే ఇంకెక్కువగా వస్తుంది.
జస్ట్ ఊరికే.
నా నా ఉద్దేశం ఏంటంటే మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు కాబట్టి వద్దని చెప్పారు.
రైట్, ఇంకా ఎక్కువ వస్తుంది. Right
మీరు ఏమీ తినకపోతే యాక్టివ్గా ఉంటుంది బాడీ సహజంగా, అందుకని ఫిజికల్గా మీరు యాక్టివ్గా ఉండలేరని చెప్పి చెప్పారు.
right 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 sir,
ఇంకోటి శారీరకంగా చేసినటువంటి కొన్ని తెలియక కొన్ని చేస్తాం, ఎవరినో కొట్టడం ఏదో చేసామనుకోండి, ఆ పాపాలు తొలగిపోతాయి ఉపవాసం ఉన్నప్పుడు. అలా
రైట్ సార్. ఇంకేమైనా నియమాలు పాటించాలి సార్? పెళ్ళైన వాళ్ళు ఉంటే బ్రహ్మచర్యం పాటించడం, లేకపోతే కింద పడుకోవటం, ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అంటే ఇవి ఎప్పుడు పాటించాలంటేనండి, ఇప్పుడు చూడండి కొంతమంది పదకొండు వారాలు చేస్తారు, ఎనిమిది వారాలు చేస్తారు,
నెలలు.
ఎనిమిది నెలలు చేస్తారు, సారీ అంటే రెండు సార్లు వస్తూ ఉంటుంది కదా మనకి, చేయొచ్చు, కొంచెం చేస్తారు, అదేం పెద్ద విషయం లేదు.
శుక్లపక్షం కూడా చేయొచ్చా?
కొంతమంది ఒక్కసారే చేస్తారు, నెలకి బహుళపక్షమే చేస్తారు.
బహుళపక్షమే చేస్తూ ఉంటారు.
చేసే వాళ్ళు మాత్రం అప్పుడు మాత్రం వాళ్ళు నేను ఒక పదకొండు నెలలు చేద్దాం అనుకుంటున్నాను అని అనుకున్నప్పుడు మాత్రం కొన్ని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా నేల మీద నిద్రపోవడం ఏం లేదు ఇక్కడ, చాలా స్పష్టంగా ఈ నియమాలు పాటిస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది, పాటించకపోతే దాని రిజల్ట్లో తప్పు తగ్గుతుంది, సింపుల్ అది.
తగ్గుతుంది. రైట్ రైట్. అద్భుతం సార్. సంకష్టహర చతుర్థి వస్తోంది కాబట్టి మరొక్కసారి మనం గుర్తు చేసాము, చేసుకోండి అని చెప్పటం చాలా మహిమాన్వితమైనటువంటి ఆ పూజ.
యా ఎగ్జాక్ట్లీ,
అది చాలా లఘువుగా ఉంటుంది కానీ ఇచ్చేటటువంటి రిజల్ట్స్ మాత్రం అమోఘం.
అవునండి, అమోఘం ఉంటాయి, ఆనందం ఇస్తుందండి మెయిన్గా.
<laughs> డెఫినెట్లీ అదే కావాలి.
ఆనంద ఆనందదాయకుడు, ఆనందకారకుడు గణపతి.
<laughs> అద్భుతం సార్, అద్భుతం. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.